ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రువు నరబలి సంహారం, త్రిశూలం ఏకం నివారణం, కంఠం నాశనం, మరణము దండనము చేయడం జరుగుతుంది. గురుగారి దగ్గర మీకు మాత్రమే లభిస్తుంది పరిష్కారం అనేది. నరబలి అయినా, మూలమైన, కంఠమైన, నాశనమైన, మీరు శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతూ ఉంటే, ఇంట్లో సమస్యని పుట్టిస్తూ ఉంటే, వేధిస్తూ ఉంటే, ఆ శత్రువు బారి నుంచి బయటికి రావాలంటే గురువుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా సిద్ధింపజేయడం జరుగుతుంది. గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది. పూర్తి పరిహారము పరిష్కారము చేపించుకోండి. ఏ సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయండి, ఆ సమస్యను తొలగించబడుతుంది. స్త్రీ పురుష వశీకరణము, కలవశము, సర్వ ఆకర్షణము, శత్రునాశనము, మరణము, మూలము, కంఠము, ఏ సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయండి. ఆ సమస్య దగ్గరలో రాకుండా చేయడం జరుగుతుంది. ఇతర ఏ సమస్య ఉన్నా కూడా తెలపండి. ప్రేమికుల వశీకరణము, భార్యాభర్తల కలహాలు, కోపాలు, అక్రమ సంబంధము ఏమున్నా కూడా తొలగింపబడుతుంది. గురుగారికి ఫోన్ చేయండి అమ్మ. మహాకాళీదేవి నమో నమః.